మూడు బంగాళదుంపల్ని ఆరు ముక్కలుగా చేసుకుని కుక్కర్లో మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడకబెట్టుకున్నాను. అవి చల్లారాక తొక్క తీసి ముక్కలు చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు అదే కుక్కర్లో కొంచెం నూనె వేసి ఆవాలు, జీలకర్ర, మినపప్పు వేసి మినపప్పు ఎర్రగా వేగిన తర్వాత ఈ ఉడికిన బంగాళదుంప ముక్కలు కూడా వేశాను. అంటే ముందే పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకోవాలి, నాకు పోపు మాడిపోతుందని ముందు బంగాళదుంపలు వేశాను. అవి ఒకసారి కలుపుకొని అప్పుడు మూడు పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసి బాగా కలుపుకొని పసుపు, ఉప్పు కూడా వేసుకొని నీళ్లు తగినన్ని పోసుకొని మరోసారి ఉడకనివ్వాలి. అలా ఉడుకుతుండగా కొంచెం గరం మసాలా వేశాను. అప్పుడు కొంచెం శనగపిండి నీళ్ళలో కలుపుకొని ఈ ఉడుకుతున్న కూరలో పోసుకోవాలి. కొంచెం పలచగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకుంటే తినేటప్పటికి గరిటె జారుగా బాగుంటుంది. ఈరోజు టిఫిన్ అయితే పూరీ కూర. ఏంటి మూడు బంగాళదుంపలతో కూర సరిపోతుందా అంటారా? నా ఒక్కదానికేనండి. అది కాక ఫ్రిడ్జ్లో చపాతీ పిండి ఉండిపోయింది, అందుకని ఇలా ప్లాన్ చేశారనమాట. మనకి రేపు నృసింహ జయంతి. అదేమిటండి ఇవాళే కదా అంటారా? అంటే తేడాలు ఉంటాయి కదండి. స్మార్తులకు ఈరోజు శ్రీ వైష్ణవ సంప్రదాయం ప్రకారం రేపు నృసింహ జయంతి అనమాట. నిన్న నేను ఇదే సమయానికి ఎక్కడున్నానో తెలుసా? చూస్తున్నారు కదా, సింహాచలం రాజగోపురం ముందు ఉన్నాను. దర్శనం అంతా చేసుకుని బయటకు వచ్చాక ఇలా వీడియో తీసుకున్నాను. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్ మృత్యుర్ నమామ్యహం. ఈ శ్లోకం చాలా మంచిదండి ఎప్పుడూ చదువుకుంటూ ఉంటే. అంతేకాదు, దేశ భద్రత కోసం పనిచేస్తున్న సైనికులందరి క్షేమం కోసం మనం ఖచ్చితంగా ఏదో ఒక రూపంలో భగవంతుని ప్రార్థిస్తూనే ఉన్నాం, ఉంటాం కూడా. ఇలా నరసింహస్వామిని ప్రార్థించామనుకోండి, శత్రువులని వాళ్ళు కోరుకున్న విధంగానే అంతమొందిస్తాడు. ఎందుకంటే హిరణ్యకశ్యపుడు తన చావును తానే డిజైన్ చేసుకున్నాడు. స్వామి స్వామేం అనుకోలేదు ఎలా సంహరించాలో అని. గాల్లో కానీ, నీటి మీద కానీ, నేల మీద కానీ, ఆకాశంలో కానీ, వెలుతురులో కానీ, చీకట్లో కానీ, రాత్రి కానీ, పగలు కానీ, మనుషుల చేత కానీ, మృగాల చేత కానీ, ఇంట కానీ బయట కానీ ఎక్కడా చావకూడదని కోరుకున్నాడు. అందుకే నరసింహస్వామి హిరణ్యకశిపుని ఎలా సంహరించాడో మనకు తెలుసు కదా. అందరికీ శుభరాత్రి.